అండి. పిల్లలు బాగా ఇష్టంగా తినే పానీపూరితో మేము ముందుకు వచ్చేసామండి. పానీపూరి అందరూ కూడా మనకి బఠానీలతో చేస్తూ ఉంటారు కదా, బఠానీలు కాకుండా ఇప్పుడు మీకు చోలేతో పానీపూరి ఎలా చేయాలనేది మీకు చూపిస్తాను. పిల్లలు చాలా అంటే చాలా ఇష్టపడి తింటారండి. కడుపులో నొప్పి అట్లాంటివి కూడా వచ్చే ప్రాబ్లం ఉండదు. ఇదైతే ఇది ఈ శనగలు వచ్చేసి మనం నేను నిన్న నైట్ నానబెట్టానండి. దగ్గర దగ్గర ఇది మనకి ట్వంటీ ఫోర్ అవర్స్ నానాలండి. అంత నానితే ఈ శన బాగుంటుంది. ఈ శనగలు వచ్చేసి ఇట్లా అవ్వాలండి బాగా. ఇలా అయితే కనుక చాలా బాగుంటుంది టేస్ట్. ఈ శనగల్ని ఇలా మనం కుక్కర్లో వేసి ఉడకబెట్టుకోవాలండి. ఒక ఫోర్ ఫైవ్ విజిల్స్ వచ్చే వరకు కూడా ఉడకనివ్వాలండి. అప్పుడు మెత్తగా స్మూత్గా అయిపోతాయి శనగలు మనకి. ఇలా కట్ చేసుకోవాలండి. అంటే మనకి నేను హాఫ్ కిలో చోలే శనగలు తీసుకున్నాను. ఆ శనగలకి నాకు సిక్స్ ఆనియన్స్ అలాగే సిక్స్ టమాటోస్ పడతాయండి. అందులో కొంచెం అల్లం వెల్లుల్లి, అంటే మనకి అల్లం చిన్న ముక్క, వెల్లుల్లిపాయలు ఒక ఐదారు రెబ్బలు వేసుకుని అలా కొంచెం ఆనియన్స్ ఒక రెండు ఆనియన్స్ అల్లం వెల్లుల్లి కలిపి పేస్ట్ చేసుకున్నానండి. ఒక రెండు టమాటాలు పేస్ట్ చేసుకున్నాను. ఒక తర్వాత కత్మ ఆనియన్స్ ఇలా కట్ చేసుకున్నాను, కత్మ టమాటాలు అలా కట్ చేసుకున్నాను నేను. ఇప్పుడు మనం కూర రెడీ చేసేసుకుందాం. స్టవ్ మీద ఇలా ప్యాన్ పెట్టుకుని ఫోర్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నానండి. ఇందులో ఇప్పుడు నేను ముందుగా అల్లం వెల్లుల్లిని ఉల్లిపాయ కలిపించుకున్న పేస్ట్ని ఇందులో వేస్తున్నాను. టమాటా పేస్ట్ కూడా ఇందులో వేసేసి వేగనివ్వాలండి. ఇలా కొంచెం ఉడికిన తర్వాత దీనిలో మనం ఇందాక కోసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు, తర్వాత టమాటా ముక్కలు కూడా వేసి వేయించుకోవాలండి. కొంచెం పసుపు వేసుకున్నానండి. కొద్దిగా సాల్ట్ వేసుకోవాలండి. బాగా వేగుద్ది అట్లా వేసుకుంటే. చూసాం కదండి, మనం ఇప్పుడు ఫైవ్ విజిల్స్ పెట్టి ఉడికించుకున్న శనగలు చూసారా, ఇట్లా ఉడికినాయి మొత్తం. ఇది ఇప్పుడు ఇందులో మిక్స్ చేసుకుని మనం కత్న మసాలా అంతా వేసుకుందాం. శనగలు వేసుకున్నాక ఇంత ఉప్పు వేయాలండి. ముందు కూడా మనం కొంచెం వేసుకున్నాం కదా, చూసుకుని జాగ్రత్తగా సాల్ట్ అనేది వేసుకోండి. అలాగే వన్ స్పూన్ ధనియాల పౌడర్ అండి. వన్ స్పూన్ వచ్చేసి మనకి కారం వేసుకోవాలండి. ఫుల్ వన్ స్పూన్ వేసుకోవాలి. ఇలా ఉడుకుతున్న దాన్ని మనం మళ్ళీ విజిల్ పెడతామండి. బాగా దానికి పట్టుకుంటుంది. ఇప్పుడు చోలేకంతా కూడా బాగా పట్టుకుంటుంది ఉప్పు కారం అంతా కూడా. అది పడటానికి అలా విజిల్ పెట్టాలండి. ఒక త్రీ విజిల్స్ రావాలండి. చూసారు కదండి, ఇలా ఈ కూరని మనం ఫినిష్ చేసుకున్నాము. రైట్, ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని లైటర్తో ఆన్ చేసుకుని ఈ కూర అంతా ఇట్లా ప్యాన్లో వేసే ఇలా కొంచెం వాటర్ పోసుకుని ఇందులో ఇలా పప్పు గుత్తితో కొంచెం ఈ శనగలు కొంచెం మెత్తగా ఏదట్టు ఇట్లా అనుకోవాలండి, ప్రెస్ చేసుకోవాలి. చూసారా కూర అంతా జ్యూసీ జ్యూసీగా ఎలా వచ్చిందో. శనగలు మనం కొంచెం ఇట్లా అంటే చాలా బాగుంటుందండి. కదా కూర ఎలా ఉందో జ్యూసీ జ్యూసీగా మధ్య మధ్యలో శనగలు కనిపిస్తూ ఉంటాయి. అలాగే ఇలా ఉంటుందండి మనకి కూర, పానీపూరి కూర రెడీ అయిపోయిందండి. లాస్ట్ ఫైనల్ టచ్ కొంచెం గరం మసాలా ఒక స్పూన్ వేసుకోండి. నేను మామూలుగా వేస్తున్నాను. ఒక స్పూన్ గరం మసాలా కూడా వేసుకుంటే మంచి టేస్ట్ అనేది దీనికి వస్తుందండి. చూసారు కదా మనకి పానీపూరి కూర రెడీ అయిపోయిందండి. ఇలా ఉంటుంది జ్యూసీ జ్యూసీగా. కొంచెం కొంచెం దగ్గరకైతే దీనిలో కొత్తిమీర జల్లేసుకొని దించేయచ్చండి. కావాలంటే దీనిలో క్యారెట్ తురుము కూడా పైన వేసుకోవచ్చండి. బట్ నేను చూసారు కదండి పానీ ఎట్లా వచ్చిందో చూసారుగా. కొంచెం అల్లం ముక్కను కొంచెం పచ్చిమిరపకాయ వేయటం వల్ల కొంచెం ఘాటు వస్తుంది. సరిపడా సాల్ట్, చింతపండు వాటర్ అనమాట, అంతే. చూసారు కదండి ఇలా పూరీ ప్యాకెట్ నేను బయట డిమార్ట్ నుంచి తీసుకొచ్చానండి. చూడండి ఇలా మనం పూరీ ఫ్రై చేసేసుకోవడమే, బయట నుంచి తెచ్చినాయి కాబట్టి. చూడండి పూరీ ఎలా ఉబ్బాయో. వేడి వేడి పానీపూరి రెడీ అయిపోయిందండి.